అంటే ఇంకా దీని గురించి మనం మాట్లాడాల్సిన అవసరమే లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. రేవంత్ రెడ్డిని జనం చీకొడుతున్నారు, తిట్టరాని తిట్లు తిడుతున్నారు. కేసీఆర్ పథకాలకు కోతలు, జీహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత ఉచిత వాటర్ స్కీమ్ ఎత్తేస్తారు, ఇండ్లను కూల్చేయడమే ఇందిరమ్మ రాజ్యం, గరీబులను రోడ్లపై పడేశారు, జూబ్లీహిల్స్లో ఓడిపోతామన్న భయంతో దొంగ ఓట్లు రాయించారు, నియోజకవర్గంలో వేలాలలో వేలల్లో ఫేక్ ఓటర్లు, కాంగ్రెస్ను జూబ్లీహిల్స్లో దెబ్బ కొడితే ఢిల్లీలో అధిష్టానం అదిరిపడాలి. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ సమావేశంలో ktr, హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిజానికి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు చీగొట్టుడు కాదు, పొల్లు పొల్లు తిట్టుకుంటున్నారు. గ్రామీణ ప్రాంతంలోకి గనక మీరు వెళ్ళినా లేదా ఏ ఇంటి గడప దొక్కినా, ఆఖరికి కాంగ్రెస్ వాళ్ళ గడప దొక్కినా కూడా గదే మాట. ఇక్కడ కార్యకర్త సంతోషంగా లేడు, అలా అని నేతలు సంతోషంగా లేరు, అలా అని ప్రభుత్వం సంతోషంగా లేదు, అలా అని ప్రజలు సంతోషంగా లేరు. ఎవరు సంతోషంగా ఉన్నారు? పదవులు పేరుకు మాత్రమే అలంకరించే మంత్రులు, సీఎం మాత్రమే సంతోషంగా ఉన్నారు. తెలంగాణలో ప్రజలు సంతోషంగా ఉన్నారు అంటే ఇక అది వాళ్ళ యొక్క ఊహలు, పగటి కలలు కన్నట్టే. ప్రజలు వాస్తవమైన మాటలు కనుక ప్లే చేస్తే ఇక వాళ్ళ రాజీనామా చేస్తాడు కదా, తెలంగాణ నుంచి పారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంత దారుణమైన పరిస్థితులు కనబడుతున్నాయి. చెప్తున్నా కదా ఎంత ఘోరంగా ఉన్నదంటే, ప్రాక్టికల్గా ప్రజల్లోకి కనుక ముఖ్యమంత్రి సెక్యూరిటీ లేకుండా లేదా నేతలు లేకుండా ఒక్కడే కనుక వెళ్ళి పూర్తి స్థాయిలో మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గం తన ఇల్లే కదా, తన ఇల్లు అక్కనే ఉంటుంది, తన ఓటర్ కూడా అక్కనే, ఆయన కనుక మొత్తం తిరిగితే మాత్రం ప్రజలే చెప్తారు. కొన్ని డివిజన్లల్లా రేవంత్ రెడ్డి సింగిల్గా పాదయాత్ర చేసో లేదా ఊరికే అట్లా వెళ్ళింది అనుకో, ఎవరు లేకుండా పోతే ఇక ప్రజల మాటలు విని మళ్ళీ ఇటు అత్తడా ఇక అటు నుండి అటే ఇటన్నా వెళ్తాడా మనకు తెలియని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం అంత దారుణమైన పరిపాలన చేస్తుంది. ప్రభుత్వ పరిపాలన అనేది ప్రజలు జీర్ణించుకోలేని స్థాయిలో వెళ్ళిపోయింది. అంత భయంకరంగా ఉన్నది అనేది వాస్తవమైన విషయం. దీంట్లో మనం ఎవ్వరు ఏమనాల్సిన అవసరం లేదు. నాలుగు కోట్ల మంది ప్రజలు ఉన్నారు తెలంగాణలో, ఓటరు మహాశయులు ఉన్నారు, చదువుకున్న మేధావులు ఉన్నాయి, అనేక సంఘాలు ఉన్నాయి, అనేక రకాలుగా ప్రశ్నించే గొంతుకలు ఉన్నాయి. తెలంగాణలో యావత్తు సమాజం కూడా ప్రభుత్వ పరిపాలన ఒక కంటితో పూర్తిగా కూడా అబ్జర్వ్ చేస్తున్నది. ప్రజలందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. అసలు ప్రభుత్వం ఏం చేస్తున్నది, మంత్రులు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఎంపీలు ఏం చేస్తున్నారు, ఎన్నికలు రాగానే గారడి మాటలు ఎట్లున్నాయి, ఎన్నికలు అయిపోగానే వీళ్ళు ఎక్కడ పత్త కనబడతారు, సమస్యలు ఉంటే వీళ్ళు ఎందుకు కనబడతలేరు, అక్కడ పోలీస్ వ్యవస్థని ఎందుకుంటుంది, అక్కడ నేతలు ఎందుకుంటారు, ఆ సమస్యలను పరిష్కరించడానికి ఎందుకు రావట్లేదు, ఇన్ని సమస్యలు ఉన్న కాడ ఎందుకు ఇట్లా నేతలు జంప్ అవుతున్నారు అనేది కూడా చర్చ కొనసాగుతున్నది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ